అయ్యప్ప మాలధారణ చేసిన టీవీ నైన్ రిపోర్టర్పై సినిమా యాక్టర్ మోహన్ బాబు చేసిన దాడిని ఖండిస్తూ మల్కాజిగిరిలో అయ్యప్ప స్వాములు నిరసన వ్యక్తం చేశారు. మోహన్ బాబు విచక్షణ కోల్పై ఒక జర్నలిస్టుపై దాడి చేయడం అత్యంత ఏహమైన చర్యగా అభివర్ణించారు. వెంటనే బేషరతుగా క్షమాపణలు చెప్పి గాయపడ్డ జర్నలిస్టుకు న్యాయం చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అయ్యప్ప స్వాములు మోహన్ బాబు ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయంపై కలగజేసుకుని నిందితుడు మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. చట్టాల విషయంలో సామాన్యులకు ఒక న్యాయం, వీఐపీలకు ఒక న్యాయమా అని ప్రశ్నించారు. అయ్యప్ప మాలధారణ చేసిన ఒక జర్నలిస్టును ఎలా కొట్టారని, అదే వేరే మతాల వారిని మీరు కొట్టుంటే ఇప్పటికీ మిమ్మల్ని ఏం చేసేవారో ఆ దేవుడికే తెలియాలని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే తన తప్పును ఒప్పుకొని క్షమాపణలు చెప్పి గాయపడ్డ జర్నలిస్టుకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
స్వామియే స్వామియే. సో గత నాలుగు రోజుల నుంచి ఏదైతే హైదరాబాద్లో ఒక సంఘటన జరిగిందో, అయ్యప్ప స్వామి పైన జర్నలిస్టు మరియు అయ్యప్ప స్వామి పైన హీరో మోహన్ బాబు చేసిన దాడిని ఫస్ట్ ముందుగా మేము అయ్యప్ప స్వాములం అందరం తీవ్రంగా ఖండిస్తున్నాము. మోహన్ బాబు, నీకేమైనా గొడవలు ఉంటే నువ్వు ఇంట్లో చూసుకో. ఇప్పుడు నువ్వు ఇంట్లోనే ఇంట్లో గొడవను తెచ్చి నువ్వు బయట వేసినావు. బయట వేసినందుకు ఖచ్చితంగా మీడియా వస్తుంది. ఎందుకంటే నువ్వు ఒక విఐపి అని చెప్పి మేము అనుకొని మీడియా నీ దగ్గర కవరేజ్కి వస్తుంది. కవరేజ్కి వచ్చినందుకు ఏం చేసినావు నువ్వు? ఆ మాలలో ఉన్న అయ్యప్ప స్వామిని చూడకుండా లోగో తీసుకొని నెత్తి మీద కొట్టుతోని స్కల్ క్రాక్ వచ్చింది. స్కల్ క్రాక్ వచ్చి ఇప్పుడు ఆయన అయ్యప్ప స్వామి మాల వేసుకున్నది, మాల విరమణ చేసి ఇప్పుడు ఆయన హాస్పిటల్లో చికిత్స పొందుతుండు. ఇదేం పద్ధతి నీది? నువ్వు ఒక హిందూ అని చెప్తావు, పెద్ద హీరో అని చెప్తావు, మాజీ రాజ్యసభ్యునివి, కొంచెమైనా నీకు ఇంగిత జ్ఞానం లేదా? నువ్వు విచక్షణ రహితంగా ఇట్లా దాడి చేస్తే స్వాముల పైన నువ్వు ఒక హిందువులు హిందువుల పైనే దాడి చేస్తున్నారు. ఇప్పుడు ఇదే వేరే మతస్తుంది, ఇవాళ ఇట్లా దాడి జరుగుంటే నిన్ను ఇంట్లోకి వెళ్ళి గొర్ర గొర్ర గుంజుకపోయి పోలీస్ స్టేషన్లో పబ్లికే పడేస్తుండే. సో ఇక్కడ ఏమైతుంది, మా స్వాములల్లా కొంచెం ఐక్యత లోపించింది అనుకోవాలా ఏమనుకోవాలా మాకు తెలుస్తలేదు. కానీ సో ఖచ్చితంగా మేము హెచ్చరిస్తున్నాం మళ్ళా మల్కాజ్గిరి నుంచి మిమ్మల్ని, మీరు గిట్లా వచ్చి బేషరతుగా ఎవరైతే స్వామి గాయాల పాలయ్యిండో, మీరు గాయాల పాలు చేసిరో ఆయనకు వచ్చి ఆయన కాళ్ళు మొక్కాలి. ఎందుకంటే మీ వల్ల ఆయన మాల తీయవలసి వచ్చింది. ఆయన కాళ్ళు మొక్కండి. ఆయన ఫ్యామిలీకి ఇప్పుడు ఆయన ఇప్పుడు ఇంట్లో ఉంటాడు కాబట్టి రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, నెత్తికి దెబ్బ తాకింది కాబట్టి మీరు వచ్చి ఆయనకు న్యాయం చేయాలి. బేషరతుగా మీ అంతలో మీరు పోయి పోలీస్ స్టేషన్లో లొంగిపోవాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అయ్యప్ప స్వాములంతా మీ ఇంటి ముందు వచ్చి ధర్నా చేస్తారు. సో మిమ్మల్ని బయటకు కూస్తారు. ఆ పరిస్థితి తెచ్చుకోకండి. ఇన్ని రోజులు మంచి పేరున్నది, ఇప్పుడు ఒక్క సంఘటనతో ఉన్న పేరంతా ఓడగొట్టుకొని సినిమాలో హీరో ఉండే రియల్ లైఫ్ లో విలన్ అయినావు. సో మోహన్ బాబు గారు మళ్ళా మిమ్మల్ని గారు అని పిలుస్తున్నాము, హెచ్చరిస్తున్నాము. సో వచ్చి బేషరతుగా సారీ చెప్పండి. సో స్వామిని ఆదుకొని న్యాయం చేయాలి. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు దయచేసి మీరు కూడా ఈ సంఘటన పైన స్పందించాలి. ఎందుకంటే విఐపీలకు చట్టం అంటే ఒక చుట్టం అయిపోయింది. పోలీస్ స్టేషన్లోకి పోతురు, అసలు అరెస్టే ఉండదు అనేది. ఆడ పోయి మంచిగా ఛాయ్ తాగుతురు, మళ్ళా ఆ ఛాయ్ అయిపోయే లోపల ఇంటికి వస్తారు. సామాన్యుడు ఏమైనా తప్పు చేసి వాడు హాస్పిటల్లో చికిత్స పొందుతా కూడా పోలీసులు వచ్చి కాళ్ళను బట్టి గొర్ర గొర్ర గుచ్చుకోపోతారు. సామాన్యునికో న్యాయము లేకుంటే గొప్పనుకో న్యాయం ఇది సరైనది కాదు. సో మంచి పద్ధతి తీసుకురండి, హిందువుల పైన దాడులు ఆపండి, హిందువులను కూడా గౌరవించండి. హిందువులు అందరూ ఒకటే అని మేము పదే పదే చెప్తున్నాం. మేము చేస్తున్న తప్పు అదే ఉండొచ్చు. సో దయచేసి ఇప్పటికైనా స్వాముల పైన హిందువుల పైన దాడి చేయొద్దని చెప్పి మేము అయ్యప్ప స్వాములు అందరం డిమాండ్ చేస్తున్నాం. స్వామి
స్వామి, ఏదైతే గత నాలుగు రోజుల నుంచి సంచలనంగా తెలంగాణ తెలంగాణలో సంచలనంగా మారిందో మోహన్ బాబు కుటుంబ సమస్య, ఏదైనా ఉంటే కుటుంబ సమస్యలు మీరు మీరు తీర్చుకోవాలి స్వామి. మీ గురించి మమ్మల్ని విలేకరులని కానీ అయ్యప్ప స్వాములు కానీ ఎందుకు బలి చేస్తారు స్వామి? ఒక దీక్షలో ఉన్న అయ్యప్ప స్వామిని మీరు చాలా నిర్ నిర్మానుషంగా ఆ లోగోతో కానీ ఆ మైక్ తోటి కొట్టడం వల్ల తను చీ తీవ్ర గాయాల పాలయ్యిండు. అంటే మీరేమనుంటే మనోజ్ మనోజ్ పిలిస్తేనే కదా విలేకరులు వచ్చింది. అక్కడ మీరు దాడి చేసే ముందు అయ్యప్ప స్వామి కనబడలేదా? నల్ల వస్త్రాలు కనబడలేదా? ఆవేశం ఉంది, మీకు బీపీ ఉందని ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే ఆ ప్లేస్లో ఎవరుంటే వాళ్ళని కొట్ట కొట్ట కొడతారా? మీరు వెంటనే ఆ అయ్యప్ప స్వామికి ఏదైతే ఆ విలేకరునో తన క్షమాపణ చెప్పి ఆ అయ్యప్ప స్వామి కాళ్ళు కడిగి మీరు నెత్తిలో పోసుకోవాలి స్వామి, అప్పుడే ఆ పాపం మీకు పోతుంది. ఇది మా అయ్యప్ప స్వాముల వల్ల స్వాములని కోరుకుంటున్నాం. స్వామి శరణం.